Medak జిల్లా నార్సింగ్ మండల కేంద్రంలో కాంగ్రెస్ మండల అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ గురువారం రోజు జరగబోయే ఆవిర్భావ దినోత్సవాన్ని విజయవంతం చేయాలని అన్నారు.
ముఖ్య కార్యకర్తల సమావేశానికి విచ్చేసినటువంటి ప్రతి నాయకుడికి పేరు పేరున నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మనకు ఇన్ని సంవత్సరాలు కష్టపడ్డాము, 10 సంవత్సరాల కోలే చాలా మనము కడుపులో బాధలు పెట్టుకొని కూడా మింగినాము. కానీ దేవుని దయ వల్ల మనకు తెలంగాణ ప్రజలు తీర్పిచ్చి ఈరోజు ప్రభుత్వాన్ని కూర్చుండబెట్టిరంటే మన పైన నమ్మకం అన్నట్టు. కారణం, మనం మాట మీద నిలబడే పార్టీ కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇచ్చిన ఆరు గ్యారంటీలను కూడా మేము త్వరలోనే అమలు చేస్తాం. ఇప్పటికే 2 పూర్తి అయినాయి, ఇంకా 4 గ్యారంటీల మీద సమీక్ష జరుగుతుంది. నిన్ననే మా సీఎం గారు కూడా మోడీ దగ్గరికి పోవడం జరిగింది, ప్రైమ్ మినిస్టర్ గారి దగ్గరికి. ఖచ్చితంగా మేము ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటాము. అదేవిధంగా రేపు జరగబోయే రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవంలో 119 నియోజకవర్గాల్లో ఘనంగా జరుపుకోవాలని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీకి పిలుపునిస్తా ఉన్నాం. కాబట్టి దయచేసి వీడికి విచ్చేసినటువంటి కార్యకర్తలందరికీ పేరు పేరున మరొక్కసారి శిరస్సు వంచి.
28 తారీఖు గ్రామ సభలో భాగంగా ఇక్కడ దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జి చెరుకు శ్రీనివాసరెడ్డి గారు, Medak ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు గారి ఆదేశాల మేరకు ఈరోజు నార్సింగ్ మండల కేంద్రంలో ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. విషయం ఏంటంటే, రేపటి నుంచి గ్యారంటీలు ఏవైతే ప్రకటించిందో కాంగ్రెస్ పార్టీ, ఆ గ్యారంటీలు గ్రామ స్థాయిలో గ్రామ పంచాయతీ దగ్గర టెంట్లేసి అక్కడ టేబుల్ పెడతారు. ఆ టేబుల్ పెట్టినప్పుడు మన భూస్థాయి కార్యకర్త మనం అక్కడ ఉండి ప్రతి ఒక్క దరఖాస్తును ప్రభుత్వ అధికారులకు కరెక్ట్గా మంచిగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఆ దరఖాస్తుకు పెట్టి అప్లై చేసుకున్న వారికి రిసిప్ట్ ఇప్పించి వాళ్లకు అండగా నిలబడాలని ప్రభుత్వం మనకు ఆదేశాలు ఇచ్చింది. కాబట్టి అందులో భాగంగా ఈరోజు మనం అందరం కూడా ఇక్కడ కూర్చొని మాట్లాడుకోవడం జరిగింది. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే, రేపు పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఉన్నది. ఆవిర్భావ దినోత్సవంలో భాగంగా గ్రామ స్థాయిలో కావచ్చు, మండల స్థాయిలో కావచ్చు, జిల్లా స్థాయిలో కావచ్చు, అది మనము జాండా కార్యక్రమాన్ని వినియోగించుకొని అక్కడ మనం అందరం కూడా గ్రామాలలో ఉండి.
138 సంవత్సరాల కాంగ్రెస్ పుట్టి 138 సంవత్సరాల కావడం అవుతుంది. రేపు విలేజ్ ప్రతి దుబ్బాక నియోజకవర్గంలో చేగుంట నార్సింగ్ మండల గ్రామాలల్లో జెండా ఎగురేయాలి. మరియు మన పాలన రేవంత్ రెడ్డి పెట్టిన దానికి అందరూ కార్యకర్తలు ప్రజలకు ఏమి అవసరపడుతుంది, ఈ ఆరు గ్యారంటీలా పెట్టినాము. అందులో రెండు ప్రకటించినాము, ఇంకా 4 ఉన్నాయి. మనం ఇంటింటికి పోయి కార్యకర్తలు డోరు డోరుకు ఏది ఓళ్ళకి ఏం ప్రాబ్లం ఉంది, ఇల్లు రానోళ్ళకి ఇల్లు లేదు, పింఛన్ రానోళ్ళకి పింఛన్ కావాలి అని చెప్పుకుంటా మనము అందరికీ కాంగ్రెస్ కార్యకర్తలను ఇంటింటికి పోయి చెప్పి ఈ పథకాన్ని ప్రజలను అందరినీ సందర్శించి మన రేపు ఈ 26 తారీఖు 6 తారీఖు వరకు ఉన్నది. 6 తారీఖు వరకు లోపు అందరి కార్యకర్తలు.
ఈ 38వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నార్సింగ్ మండల శాఖ సమావేశమయ్యి అందరు కార్యకర్తలు సమీక్షించుకొని గత ఎన్నికల విషయాలు కానీ ఇంకా రాబోయే భవిష్యత్తులో జరిగే ఎన్నికల విషయాలు కానీ అన్నీ సమీక్షించుకొని ఇక్కడ మాట్లాడుకోవడం జరిగింది. అందులో భాగంగానే రేపటి నుంచి మన కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రకటించినటువంటి 6 గ్యారంటీలు, అందులోనే 2 గ్యారంటీలు ఇప్పటికే అమలైనాయి. మిగతా గ్యారంటీలను కూడా రేపటి నుంచి గ్రామ సభలు జరగబోతున్నాయి. ఆ గ్రామ సభల్లో మన కార్యకర్తలందరూ ముందుండి లబ్ధిదారులందరినీ సమకూర్చి అందులో వాళ్ళందరూ కూడా దరఖాస్తులు చేసుకునే విధంగా అందరూ కలిసి పనిచేయాలని తెలియజేస్తూ ఈ సమావేశానికి వచ్చినటువంటి మండల శాఖ కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు.